Welcome to global channel. Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. అబ్బా, మన పెద్దోళ్ళు చేపల కూర చేసుకొని 3 రోజులు ఉట్టి మీద పెట్టుకొని తినేవాళ్ళు అంటండి. బాగా భలే మాగే కొంది ఇంకా టేస్ట్గా ఉంటుందని చెప్పి 3 రోజులు ఉట్టి మీద పెట్టుకొని ఒక రౌండ్ వేసుకొని మళ్ళీ ఉట్టి మీద పెట్టుకునేవాళ్ళంట. కదలపకుండా అట్లాగే ఉంచేసుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకొని తర్వాత ఈ వండిన గిన్నెని పొయ్యి మీద ఉట్టి మీద పెట్టుకునేవాళ్ళంట. మళ్ళీ ఒక గిన్నెలో తీసి పెట్టుకొని మళ్ళీ ఉట్టి మీద పెట్టుకొని తినేవాళ్ళు. 3 రోజులు తినేవాళ్ళట. ఎన్ని రోజులు తినొచ్చు? ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారండి, సప్పగా అయిపోద్ది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కూర. చేపల కూర ఫ్రిడ్జ్లోనే పెట్టకూడదు. చేపల కూరను చాలామంది ఇష్టంగా తింటారు. అయితే మనలో చాలామంది చేపల కూర పులుసును 2-3 రోజుల వరకు తింటుంటారు. కానీ చేప కూరని ఎన్ని రోజుల వరకు తినొచ్చో తెలుసా? సీ ఫుడ్ను చాలామంది ఇష్టపడతారు. చేపల కూర అంటే చాలామంది ఇష్టపడతారు. అందులో అంటు మామిడికాయ వేసుకుని పులుసు పెట్టుకుంటే ఉంటుంది, దాని టేస్టే వేరు. ముఖ్యంగా చేపలను చేపల ఫ్రై, చేపల పులుసు, ఇలా చేపలతో రకరకాల వంటలు చేసుకొని తింటుంటారు. నాన్ వెజ్లో చాలామందికి చేపలే ఇష్టం. అందుకే వారం వారం చేపల కూరను వండుకొని తినేవారున్నారు. అయితే చాలామంది చేపలను పులుసు పెట్టి 3-4 రోజుల దాకా తింటుంటారు. చేపల కూర ఏమి చెడిపోదని, తిన్నా మంచిదని చెబుతుంటారు. అసలు చేపల కూరను ఫ్రిడ్జ్లో పెట్టొచ్చా? దీన్ని ఎన్ని రోజుల వరకు తినొచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాము. చేపల కూరను ఫ్రిడ్జ్లో పెట్టొచ్చు. చాలామంది చేపల పులుసును ఎక్కువగా పెట్టేసి 2-3 రోజుల వరకు తింటుంటారు. ఇది చెడిపోకూడదని ఫ్రిడ్జ్లో నిల్వ చేస్తుంటారు. అయితే చేపల పులుసును ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, కానీ దీనిని సరిగా వేడి చేసి చల్లారపరచాలి. అలాగే గాలి వెళ్ళని కంటైనర్, అంటే గాలి పోకుండా ఉంటుంది ఒక గిన్నె, దాంట్లో నిల్వ చేయాలి. అప్పుడు చేపల పులుసు రుచి మారదు, తాజాగా బాగా నిల్వ ఉంటుంది. ఈ చెరువులు సరస్సులో పెరిగే చేపల కూర రుచి బాగుంటుంది. ముఖ్యంగా ఈ చేపల కూర పులుసును మీరు మరుసటి రోజు ఉదయం ఇడ్లీ లేదా దోశలో తింటే టేస్ట్ అదిరిపోద్ది. రాగి రొట్టెలో తిన్నా బాగుంటుంది. చేపల కూర పెద్దోళ్ళ కాలంలో చాలా బాగా చేసేవాళ్ళండి. చేపల కూరని బాగా అంటు మామిడికాయని తీసుకొచ్చి దట్టంగా కారపొడి, పసుపు, ఉప్పు అవన్నీ వేసేసి బాగా తాళింపులో మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి ఉల్లిపాయలు బాగా బాగా మగ్గించి టమోటా, ఉల్లిపాయ అయి మన కారం ఎక్కువైందనుకోండి కూరలో, కాసింత కొత్తిమీర చల్లుకుంటే కారాన్ని లాగేస్తుందండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కారం ఎక్కువైతే కూరలో, పులుసుల్లో దేంట్లో అయినా కొత్తిమీర చల్లేసేస్తే అది కారం తగ్గిపోద్దంట. అదేనండి దీంట్లో ఉన్న టిప్పు.
బాగా చేసేవాళ్ళండి మన పెద్దోళ్ళు చేపల కూరని. అసలు చేపల కూర పెద్దోళ్ళు ఇప్పుడు మనం చేస్తే అంతగా రుచి ఉండటం లేదు, కానీ పెద్దోళ్ళు చేసి ఉట్టి మీద పెట్టుకొని ఉట్టి మీద కూర అని పాట కూడా ఉంది చూడండి. ఉట్టి మీద పెట్టేవాళ్ళండి వాళ్ళు చేపల కూర. అంటే చేసినప్పుడు వాళ్ళు కదపకుండా అట్లాగే పెట్టేసేవాళ్ళు. గరిటెలు పెట్టి కానీ కలబెడితే ఉండదు, నిలవ ఉండదు. ఒక గిన్నెలో తీసుకొని వాడుకునేవాళ్ళు, మళ్ళీ ఉట్టి మీద పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఎట్ట పెడుతున్నాం, అప్పుడు వాళ్ళు ఉట్టి ఫ్రిడ్జ్ వాళ్ళు.